Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. రోజు మా వీడియోలో మెంతికూర పప్పు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది టేస్టీగా మెంతికూరని ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, సన్నగా తరిగి తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు, మెంతికూర మెంతికూర వచ్చి ఒక త్రీ మూడు కట్టల వరకు తీసుకున్నాను. అలాగే పప్పు ఒక సగం గ్లాస్ తీసుకున్నాను, హాఫ్ కప్ అనుకోండి. ఇలా ముందుగా ఒక గంట ముందు పప్పుని కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. చింతపండు వచ్చి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు ప్రాసెస్ చూడండి. ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోనే చేసుకుంటున్నాను. అంటే పప్పు ఉడకాలి కదా మెత్తగా, వేరే దాంట్లో అయితే చాలా టైం పడుతుంది. ఇలా కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడెక్కాక ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఫస్ట్గా ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఆరు ఆరు ఏడు వరకు వేసుకున్నాను. ఎక్కువ ఇలా చక్కగా వేగాక ఇప్పుడు ఇందులో మెంతికూర వేసుకోవాలి. చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ మెంతికూరని ఆయిల్లో వేయించుకోవడం వల్ల కొద్దిగా చేదు ఉంటుంది కదా మెంతికూర, అలా కాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది ఆయిల్లో ఇలా వేయించుకోవడం వల్ల. చూడండి, ఇలా వేగిపోయినాయి కదా చక్కగా. ఇలా వేయించుకొని చేసుకుంటే చాలా రుచి అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వచ్చి ఒక పెద్ద పెద్దదైతే ఒక ఆనియన్ చాలు, లేకపోతే మీడియం సైజ్ అయితే ఒక టూ ఆనియన్స్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ కూడా చక్కగా వేగనివ్వాలి. మెంతికూర పప్పు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీక్లీ టూ టైమ్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గుతాయంట మెంతికూర తీసుకుంటే. తర్వాత ఇందులో టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వచ్చి ఒక ఫైవ్ వరకు ఉంటాయి. టమాటాలను కూడా చక్కగా వేగనివ్వాలి. అంటే మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు మెంతికూర తీసుకుంటే చాలా మంచిదని, స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గుతాయని. దానికోసం వీక్లీ టూ టైమ్స్ అయినా తీసుకుంటే చాలా మంచిది. ట్రై చేయండి. నేను కూడా ఈసారి ఇలాగే ట్రై చేస్తాను, వీక్లీ టూ టైమ్స్ తీసుకునేదానికి. తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి, కొద్దిగా కారం, ఎందుకంటే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. అంటే టేస్ట్ కోసం అన్ని పచ్చిమిరపకాయలే వేసుకుంటే అంతగా బాగుంటుంది. కొద్దిగా కారం వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే టమాటాలు మగ్గాలి కదా. ఇలా మెంతికూరని ఫ్రై చేయడం వల్ల చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
నేనైతే ఇలా ఈ ప్రాసెస్లో కొత్తగానే చేశాను. ఇంతకుముందు వేరే విధంగా చేసేవాళ్ళం, ఇలా మాత్రం కొత్తగానే ఇది. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పప్పును కూడా వేసేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని అంతే ఫ్రెండ్స్, ఇందులో ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ ఇంగ్రీడియంట్స్తోని ఈ పప్పు అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. చింతపండు కైసేది ఎంత వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే టమాటాలు వేసుకున్నాను కదా ఎక్కువగానే, చింతపండు ఎక్కువగా పడదు. అలాగే పచ్చిమిర్చి కారం మొత్తం కూడా మేము తగ్గించే కదా వేసేసుకున్నాం, స్పైసెస్ ఏం లేవు కదా ఎక్కువగా, దానికోసం తగ్గించి వేసుకున్నాను. తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు అలాగే ఉంచుకోవాలి. చూడండి, ఫైవ్ విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు తీసి చూపిస్తున్నాను. పప్పు అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మెత్తగా మెదుపుకుంటే బాగుంటుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది పప్పు కూడా. ఇలా మెత్తగా మెదుపుకోవాలి. పోపు వేసుకుందాం. ఒక గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కాక ఇందులో ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది పోపులోకి, నేనైతే ఎప్పుడు మిస్ చేయను. తర్వాత ఎండుమిర్చి ఒక టూ ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఒక ఐదు వెల్లుల్లి వెల్లుల్లిని ఇలా దంచిపెట్టి వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక హాఫ్ ఆనియన్ అయితే సరిపోతుంది. పోపులోకి చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ ఈ రెండిటికి, వెల్లుల్లిపాయి అండ్ ఆనియన్స్ రెండిటికి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల మన మీద నూనె పడకుండా. తర్వాత ఇందులో కసూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఈ కసూరి మేతి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది పప్పుకి. ఇందులో పప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో తగినంత వాటర్ వేసుకోవాలి. మరీ థిక్గా అవసరం లేదు.
ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్కువగా థిక్నెస్ ఏం అవసరం లేదు, అలా అని మరీ పలసంగా కూడా అవసరం లేదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టుకొని ఒక్క ఉడుకు రానివ్వాలి. తర్వాత దించేసి చూడండి, వేడి వేడి మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి మా సాటర్డే స్పెషల్ ఫ్రెండ్స్, మెంతికూర పప్పులోకి అప్పడాలు, ఊరగాయ మిరపకాయలు ఉంటాయి కదా, వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పప్పుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye friends.